హాయ్ అండి, నమస్తే. Welcome to Bojja'sKitchen. Friends, ఈరోజు నేను జగన్నాథ స్వామి టెంపుల్కి వచ్చాను. ఈ ఆలయం హైదరాబాద్లోని బొల్లారం ఏరియాలో ఓఆర్ఆర్కి పక్కనే ఉంది. మా హౌస్ నుండి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ టెంపుల్ ఉందండి. సిటీకి దూరంగా పచ్చని చెట్లు, చల్లని గాలితో ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉంది. సుభద్రాదేవి బలరామ సహిత శ్రీకృష్ణ భగవానుడి దివ్య మంగళ స్వరూపం చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు. ప్రధాన గోపురం లోపల పైభాగాన జగన్నాథుడి అవతార విశేషాలను బొమ్మల రూపంలో చిత్రీకరించారు. శ్రీకృష్ణుడి అవతార సమాప్తి అనంతరం ఆయన గుండె నీలమణిగా మారడం, ఆ మణి తర్వాత కాలంలో గిరిజన రాజు విశ్వవసుకి దొరకడం, దాన్ని వారు దేవుని రూపంగా పూజించడం, ఆ మణి గురించి ఎన్నో ప్రయత్నాలు చేసి దొరకలేదని నిరాశ చెందిన ఇంద్రద్యుమ్న మహారాజుకి కలలో కృష్ణ పరమాత్మ కనిపించి చాంకీ నది ఒడ్డునకు కొట్టుకు వచ్చిన వేపకొయ్యతో విగ్రహాలు చేయమని ఆదేశిస్తారు. దేవశిల్పి విశ్వకర్మ మారువేషంలో వచ్చి ఇరవై ఒక్క రోజుల పాటు తనని ఏకాంతంగా వదిలేస్తే విగ్రహాలు తయారు చేస్తానని చెప్తాడు. కానీ రాజు మాట తప్పి ఏకాంతాన్ని భగ్నం చేయగా సగం చెక్కిన విగ్రహాలను వదిలి అదృశ్యమైపోతాడు దేవశిల్పి. అప్పటి నుండి విగ్రహాలను అలాగే పూజింపబడుతున్నాయి. ప్రతి ఎనిమిది, పన్నెండు లేదా పంతొమ్మిది సంవత్సరాలకు ఒకసారి నూతన దేవతామూర్తులను ప్రతిష్ఠిస్తారు. దీనినే నవకళేబర ఉత్సవంగా నిర్వహిస్తారు. ప్రధాన ఆలయం లోపల పైభాగాన విష్ణుమూర్తి దశావతారాలను చిత్రీకరించారు. మత్స్య, కూర్మ, వరాహ, నృసింహ, వామన, పరశురామ, రామ, కృష్ణ, బుద్ధ, కల్కి అవతారాలను ఎంతో చక్కగా శిల్పరూపంలో చిత్రీకరించారు. గర్భగుడి ఎంట్రన్స్లో గరుడ స్తంభాన్ని ప్రతిష్ఠించారు. అలాగే ముఖద్వారానికి పైన ప్రతిష్ఠ చూశారు కదా, నవగ్రహాలని ప్రతిష్ఠించారు. ఆలయం బయట శిల్పాలను చూడండి, ఎంత చక్కగా చిత్రీకరించారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్రధాన ఆలయంతో పాటు ఐదు ఉప ఆలయాలు కూడా ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్నాయండి. వాటిలో మొదటిది రుద్రతాండవం చేస్తున్న పరమశివుని ఆలయం ఒకటి. అలాగే విఘ్నాధిపతి అయిన విఘ్నేశ్వరుని ఆలయం, విమలాదేవి ఆలయం. విమలాదేవి అనగా పార్వతీదేవి అవతారాల్లో ఒక అవతారం అంట. అలాగే లక్ష్మీదేవి ఆలయం, ఇంకా ఆంజనేయ సమేత సీతారామచంద్రుని ఆలయం, నవగ్రహ ప్రతిష్ఠ కూడా ఉన్నాయండి. ఇంకా కొన్ని నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. మీరు గమనించినట్లయితే ప్రతి గర్భాలయ ముఖద్వారానికి నవగ్రహ ప్రతిష్ఠ జరిగింది.
ఆలయ ప్రవేశానికి నాలుగు దిక్కుల ప్రవేశ ద్వారాలను ఏర్పాటు చేశారు. వాటిపై శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క బృందావన లీలలను ఎంతో చక్కగా మలిచారు. ప్రధాన ఆలయం నుండి ఐదు ఉప ఆలయాల వ్యూ పాయింట్ అండి ఇది. చూడండి ఎంత చక్కగా బాగుందో విశాల ప్రాంగణం. పక్కనే ఓఆర్ఆర్ పక్కనే ఉందండి. సిటీకి దూరంగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీకు కుదిరితే ఆలయాన్ని ఒకసారి తప్పకుండా దర్శించండి, మీకు ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. టెంపుల్ టైమింగ్స్ని స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్నాను. హిందూ ధర్మ పరిరక్షణ కోసం కృషి చేసిన ఆది శంకరాచార్యులు, గురునానక్, రామానుజాచార్యులు, జయదేవ్, తులసీదాస్, భక్త సలబాగ్ వంటి మహనీయుల చిత్రాలను ప్రవేశ గోపురానికి చిత్రీకరించారండి. ఈవినింగ్ సిక్స్ థర్టీ తర్వాత హారతి భజన ఉంటుందండి.
జూమ్ అవ్వట్ల.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.